ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 5వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 5వ తేదీన గోచార ఫలితాలను కనుక చూసుకుంటే జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా సంపూర్ణంగా విజయం సాధిస్తుంది. కొంచెం శ్రమతో కూడినప్పటికీ కూడా ఖచ్చితంగా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం మీ అవసరాల ఖర్చుల నిమిత్తం మీకు ఆదాయం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రోజున చేస్తున్న పనులు కానీ ఎలాంటి కార్యక్రమాలైనా సరే మీరు సానుకూలంగా వాటిని పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రతి విషయంలో కూడా మీరు చేస్తున్న ప్రతి విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. అందరూ గుర్తించి మీ యొక్క ప్రతిభా పాటవాలు అందరికీ తెలుస్తాయి. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు నిర్మించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ధనధాన్య వస్తులాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా అది విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న మీ ఆరోగ్య విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు తప్పించి, అంటే సాయంకాలం దాటిన తర్వాత మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆదాయం విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఇవాళ ఈరోజు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అలాగే ఈ రోజున మీకు నచ్చిన భోజనాలు తింటారు, నచ్చిన నిద్రాసుఖాన్ని అనుభవిస్తారు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరుగుతుంది. దానివల్ల దైవ దర్శనాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. దేవాలయాలను సందర్శించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏది చేసినా కూడా ఈ రోజున ఆత్మవిశ్వాసంతో చేస్తారు, ఆత్మబలంతో చేస్తారు. దానివల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో ఖచ్చితంగా మీ యొక్క ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యలో వాళ్ళకి ఏకాగ్రతను చూపిస్తారు, చదువు మీద శ్రద్ధ పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి విద్యలో విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కొంతమంది శత్రువుల విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, స్త్రీలైనా పురుషులైనా సరే. ఎందుకంటే మిమ్మల్ని టార్గెట్ చేసి, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి, మిమ్మల్ని టార్గెట్ చేసి మీ మీద నిందలు వేయాలని, మిమ్మల్ని డిక్రీ చేయాలని చూసే కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి విషయంలో మాత్రం స్త్రీలైనా పురుషులైనా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సాయంత్రం దాటిన తర్వాత హెల్త్ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధించండి. అలాగే సూర్యాష్టకాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వీలైతే ఆదిత్య ఉదయాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.